ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. పెద్దేవం క్రీస్తు సంఘం, తాళ్లపూడి మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఈరోజు సృష్టిలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి అనేక విభాగాల్లో గాలి అనేటువంటిది ఒకటి. గాలిని గురించి మనం ఆలోచన చేస్తే మరి వ్యవసాయదారులకి గాలి ఎంతో అవసరం. పైరు గాలి అంటారు, శీతగాలి అంటారు. ఇలాగా వారి వారి వ్యవసాయ ఉత్పత్తులను గాలి ద్వారా కూడా మరి పెంచుకునేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి తూర్పు గాలి అనేటువంటి దాని గురించి మనము ఈరోజు మాట్లాడుకుందాం. తూర్పు గాలికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విభాగం ఉంది. ఏంటి అని అంటే, ఆ తూర్పు గాలి చేత దేవుడు ఇశ్రాయేలుకి అనేకమైనటువంటి సూచనలు ఇచ్చాడు. వారికి సహాయపడడానికి తూర్పు గాలిని ఉపయోగించుకున్నాడు. అది మనం చూస్తే మొట్టమొదటిగా మరి యోసేపు గారిని మరి జైల్లో పెట్టినప్పుడు అక్కడ ఫరోకు వచ్చినటువంటి కలలో ఆ భావాన్ని తెలియపరిచినప్పుడు ఆ యోసేపు గారికి ఆ యొక్క తూర్పు గాలి ఉపయోగపడినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. నలభై ఒకటవ అధ్యాయము ఆదికాండము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చదువుదాం. మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన చెడిపోయి ఎండిన ఏడు పీల వెన్నులు వాటి తర్వాత మొలిచెను. ఆ పీల వెన్నులు ఆ మంచి వెన్నెలను మృంగివేసెను. ఈ కలకు ఈ కలను జ్ఞానులకు తెలియజెప్పిదిగో గాని భావము తెలుపగల వారెవరు లేరని అతనితో చెప్పెను అని. ఇక్కడ కరువును గురించినటువంటి సూచనను దేవుడు చెప్పినప్పుడు పీల వెన్నెలు ఎలాగొచ్చినాయి అని అంటే తూర్పు గాలి చేత అనేటువంటి మాట మనకి ఇక్కడ తెలియపరచబడుతుంది. ఆ తూర్పు గాలి చేత ఎండిపోయినటువంటి పీల వెన్నెలు వాటి భావము అనేక మంది విన్నా కానీ దాని భావాన్ని తెలిసినటువంటి వాడు ఒకే ఒకడున్నాడు, దేవుడు తోడై ఉన్నటువంటి యోసేపు గారు. ఆయన భావం చెప్పినప్పుడు ఆయన జైల్లో నుంచి రాజస్థానంలోనికి వెళ్ళినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దానికి దేవుడు వాడినటువంటి మాట ఏంటి అని అంటే, తూర్పు గాలి అన్నాడు. అంటే తూర్పు గాలి చేత పంట నాశనం అవుతుంది అనేటువంటి విషయం ఇక్కడ మనకు తెలియపరుస్తున్నాడు. ఇదే మాటని మనం యోబు గారు కూడా వాడాడు. ఈ మా ఇదే తూర్పు గాలిని యోబు గారు కూడా వాడాడు. యోబు గ్రంథము యోబు గ్రంథము పదిహేనవ అధ్యాయం పదిహేనవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదివితే ఇక్కడ మనకి స్పష్టమవుతుంది. జ్ఞానము గలవాడు నిరర్ధకమైన తెలివితో ప్రత్యు ప్రత్యుత్తరమీయదగున, తూర్పుగాలితో తన కడుపు నింపుకొనదగున అంటున్నాడు. అంటే తూర్పు గాలి దేనికి సూచన అన్నట్లయితే కనుక నాశనానికి సూచన అనేటువంటి సందర్భం ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. తూర్పు గాలితో తన కడుపు నింపుకొనదగున అని అంటున్నాడు. అలాగే కీర్తనల గ్రంథంలో మనం చూస్తే నలభై ఎనిమిదవ అధ్యాయము, కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదివితే ఇక్కడ కూడా మనకి కనపడుతూ ఉంటుంది. నలభై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము, తూర్పు గాలి లేపి తర్షీషు ఓడలను నీవు పగలగొట్టుచున్నావు అని అన్నాడు. తూర్పు గాలి చేత ఏమవుతున్నాయంట? వాటి వేడికి ఏమవుతున్నాయంటండి? తర్షీషు ఓడలు కూడా పగులుతున్నాయి అని అంటున్నాడు. అంటే అంత వేడిమి కలిగినటువంటి గాలి, ఈజిప్టులో ఉండేటువంటి లేదా ఐగుప్తులో ఉండేటువంటి తూర్పు గాలి చాలా వేడిమి కలిగినటువంటి గాలి. అందుకనే ఇంత విశిష్టమైనటువంటి ఈ వేడి గాలిని గురించి మనం చూస్తే యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడు నుంచి ఎనిమిది వచనాలు ఒకసారి మనం చదివితే, యోనా గారు మరి తర్షీషు పట్టణానికి వెళ్ళి సువార్తను ప్రకటించడం లేదా వారి యొక్క నాశనం గురించి ప్రకటించమని చెప్పినప్పుడు ఆయన చేసినటువంటి పనికి ఏం జరిగిందో మనకు తెలుసు. యోనా గారు చేసినటువంటి పని మనం చూద్దాం ఇప్పుడు. యోనా గ్రంథము నాలుగో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను. మరియు ఎండకాయగా దేవుడు వేడిమిగల తూర్పుగాలిని రప్పించెను. యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మిసిల్లి బ్రతుకుటి కంటే చచ్చుట నాకు మేలనుకొనెను అని అంటాడు. అంటే ఈ తూర్పు గాలి తగిలితే పంటలే కాదు, మనుషులు కూడా సొమ్మసిల్లేటువంటి పరిస్థితి లేదా ఆ సందర్భము మనకిక్కడ తేటపరచబడుతూ ఉంది. అయితే ఇదే తూర్పు గాలి మరి ఇశ్రాయేలీలకి ఎంతగానో ఉపయోగపడింది. నిర్గమకాండము మనం చూస్తే నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం ఒకసారి చదివితే మనకు అర్థమవుతుంది. మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను అని అంటున్నాడు. అర్థమవుతుంది కదండి. ఏంటి అని అంటే తూర్పు గాలి చేత అంటే భూమి పుట్టినది మొదలుకొని ఉన్నటువంటి సముద్రము మరి ఎంతో బురదతో ఉండేటువంటి సముద్రము ఇశ్రాయేలు ప్రజలకి ఆరిన నేలగా మారింది. ఎందుకు అని అంటే అక్కడ దేవుడు తూర్పు గాలిని వచ్చేటట్లుగా చేశాడు. ఇక్కడ ఒక ఒక మంచి ఒక పాయింట్ ఏంటి అని అంటే మరి అక్కడ ఇశ్రాయేలు ప్రజలు తూర్పు గాలి వేసినప్పుడు మరి యోనా గారు సొమ్మసిల్లినట్టు సొమ్మసిల్లి పడిపోవాలి. కానీ అక్కడ అది జరగలేదు అని అంటే మోషే గారు చెయ్యి చాపినప్పుడు ఏ కర్ర అయితే చాపాడో ఆ కర్రని హద్దుగా పెట్టుకొని దేవుడు ఏం చేశాడంటే కర్ర నుంచి అవతల ఉన్నటువంటి వాటి సముద్రం వైపుకి తూర్పు గాలిని రప్పించి మరి ఆ వేడిమికి ఏమైనా వీరు సొమ్మిసిల్లుతారేమో అని చెప్పని వారిపైన ఆయన చక్కని వాతావరణాన్ని ఏర్పాటు చేశాడు. కనుక తూర్పు గాలి చేత మరి ఆ సముద్రము మరి పాయలుగా అయ్యింది, సముద్రం ఆరింది, ఆరిన నెలల వారు నడిచి వెళ్ళారు. అందరికీ వందనాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మీ విలువైన సూచనలు తెలియపరచండి.